భరించలేక నేను ట్వంటీ డేస్ కోసం అని ఇండియాకి వచ్చిన సార్. ఇండియాకి వస్తే పంపించిండు, మంచితనాన పంపించిండు టికెట్ వేసి. ఇడికి వచ్చినాక ఒక ఫోన్ లేదు, ఒక మెసేజ్ లేదు, నాకు చెప్పకుండా ఆయన కూడా ఇల్లు ఖాళీ చేసినట్టు ఇండియాకి వచ్చిండు. నేను పోయే టైం వచ్చింది, నాకు ఇక తెల్లారితే ఫ్లైట్ ఉంది, నాకు ఇమిగ్రేషన్ లో డాక్యుమెంట్ కావాలని ఫోన్లు చేస్తుంటే ఫోన్లు ఎత్తదు, అందరు బ్లాక్ చేసేసారు నన్ను. మా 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 మరిది, మా ఆయన. మా అత్తకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తదు, మా అమ్మకు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తదు. ఒక్కసారి మా అత్త ఎత్తి లేడు నాకు డిప్రెషన్ లోకి పోయిండు. సరే అని చెప్పి నేను పోలీస్ స్టేషన్ పోతే పోలీసు వాళ్ళ మీద కేసు పెట్టిండు. ఇరవై ఐదు లక్షలు పోలీసు వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు, నా పిల్లని రాణిస్తలేరు, డిమాండ్ చేస్తున్నారు. సరే అని ఇడికి వచ్చిన, ఇడికి వస్తే అప్పుడు పోలీసు వాళ్ళని పంపించి పోలీసు వాళ్ళు నన్ను వేసుకోవాలి. అట్లా రెండు సార్లు జరిగింది సార్. నాకు నా మొగుడు కావాలి, నాకు న్యాయం కావాలా.
మీ దగ్గర మ్యారేజ్ సర్టిఫికేట్ ఏమైనా ఉన్నాయా?
ఇది ఫోటో సార్.
అమ్మాయి ముదిరాజు, అబ్బాయి కొమటాయన. ఇష్టంగానే పెళ్లి చేసుకుండు కదా. ఇష్టంగా పెళ్లి చేసుకున్నప్పుడు సంసారం కరెక్ట్ చెయ్యాలి. పద్దెనిమిది నెలలు పెళ్లి అయ్యి ఎప్పుడు చూసినా పిల్లను వేధించుడు, కట్నం కావాలనుడు, బంగారం కావాలనుడు, పొలం అమ్మిండ్రు పైసలు కావాలనుడు, ఇవన్నీ పిల్లకు అది చేస్తుండు. మళ్ళీ ఏమంటుండంటే ఆ ఏమన్నంటే నిన్ను చంపేస్తా, పది మంది ఐదుగురు మగోళ్ళ దాంట్లో ఒక అమ్మాయిని వస్తాడు. ఇంటికి వస్తే రావద్దని అత్తమామ, ఆడబిడ్డ భర్త అడిగినప్పుడల్లా ఒకసారి ఐదు లక్షలు, ఒకసారి ఐదు లక్షలు, పది లక్షలు అడిగినప్పుడల్లా డబ్బిస్తుర్రు కదా. ఇచ్చినప్పుడు సంసారం చేయకుండా పిల్లను వద్దు, పిల్ల ఏమొద్దు. మరి పిల్లకు వద్దు అన్నప్పుడు ఎట్లా చేసుకున్నాడు? లవ్ మ్యారేజ్ ఎందుకు చేసుకున్నాడు? పిల్లని లవ్ మ్యారేజ్ చేసుకున్నప్పుడు సంసారం చెయ్యాలి. వద్దు అంటే ఇప్పుడు పిల్ల ఎక్కడ పోతుంది? ఈడికి ఎనిమిది సార్లు ఏడెనిమిది సార్లు పంచాయతీలు అయినాయి. పంచాయతీలు అయితే అత్తుండది, మాముండడు, భర్త ఉండడు, ఎవరితోటి పంచాయతీ పెడుతుర్రు వీళ్ళు? పిల్లని ఏం చేద్దామని అనుకుంటుర్రు?
ప్రధానంగా మీ మహిళా సంఘం నుంచి ఏం కోరుతున్నారు?
ప్రధానంగా పిల్లకు న్యాయం కావాలి, వద్దనంగానే కాదు, పిల్లకి ఏం న్యాయం కావాలి అంతే. న్యాయం అయ్యేంత వరకు మా మహిళా సంఘాలు మొత్తం ఈయనే ఉంటాయి. బతుకమ్మ పండుగ కూడా ఇంటి ముంగటనే అవుతుంది. బతుకమ్మను కూడా ఇంటి ముంగటనే పెడతాం. మా పిల్లకు న్యాయం అయ్యే వరకు ఏం జరగం మేము.